రైట్. తెలుగు రాష్ట్రాల్లో శైవ క్షేత్రాలన్నీ శివనామ స్మరణతో మారుమోగుతున్నాయి. కృష్ణానదిలో పుణ్య స్నానాలు ఆచరించిన భక్తులంతా శివాలయాల్లో పరమశివునికి ప్రత్యేక పూజాభిషేకాలు నిర్వహిస్తున్నారు. ఎనిమిది వందల ఏళ్ల చరిత్ర కలిగిన విజయవాడ పాత శివాలయంలో తెల్లవారుజామున రెండు గంటల నుంచి ప్రత్యేక పూజలు జరుగుతున్నాయి. భక్తుల రద్దీ దృష్ట్యా ఆలయ పరిసర ప్రాంతాల్లో బందోబస్తు ఏర్పాట్లు చేశారు. విజయవాడ పాలసీరాల పాలసీరాలయం నుంచి మరింత సమాచారం మా ఏపీ బ్యూరో క్రాంతి అందిస్తారు.
శివాలయం చాలా చరిత్ర గల శివాలయం, దాదాపు ఎనిమిది వందల సంవత్సరాల కాలకు సంబంధించి చరిత్ర గల శివాలయం. ఈ శివాలయం నుంచి కూడా తెల్లవారుజాము నుంచే భక్తులతో కిటకిటలాడుతున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనతో పాటు ఆలయ అర్చకులు ఉన్నారు, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. స్వామి చెప్పండి, శివరాత్రి పర్వదినానికి సంబంధించి స్వామివారికి ఎలాంటి అభిషేకాలు జరుగుతున్నాయి? ఎంతో ప్రాముఖ్యత శివరాత్రి అనేది, భక్తులు ఏ రకంగా ఉన్నాయి, ఏర్పాట్లు ఏ రకంగా ఉన్నాయి?
ఓం నమ శివాయ. శ్రీ భ్రమరాంబ మల్లేశ్వర స్వామివారి దేవస్థానం పాత శివాలయం. ఈ యొక్క పాత శివాలయం ద్వాపరయుగంలో ధర్మరాజు గారిచే ప్రతిష్ఠించబడినది. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా స్వామివారి దేదివ్యమానంగా నిత్య అభిషేక ప్రియుడిగా వెలుగొందుతున్నారు. ముఖ్యంగా ఈరోజు మహాశివరాత్రి పర్వదినం పురస్కరించుకుని భక్తులెవ్వరికీ కూడా అసౌకర్యం కల్పించకుండా ఉండేందుకు భక్తులందరికీ ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులందరూ కూడా తెల్లవారుజామున మూడు గంటల నుంచి పవిత్ర కృష్ణానదిలో స్నానం చేసి స్వామివారిని దర్శించుకునేందుకు ప్రత్యేక క్యూ లైన్ల ద్వారా, అంటే ఉచిత దర్శనం, ఇరవై రూపాయల దర్శనం, యాభై రూపాయల దర్శనం, రెండు వందల ఒక్క రూపాయి అభిషేక ప్రత్యేక దర్శనం ఏర్పాటు చేయడం జరిగింది. దేవస్థానం మా కార్యనిర్వహణాధికారి ఈవో గారు, అలాగే స్పెషల్ ఆఫీసర్ సుజన్ గారు, అలాగే దేవాదాయ శాఖ కమిషనర్ ఆదేశాలు కమిషనర్ గారి ఆదేశాల మేరకు భక్తులు ఎవరూ ఇబ్బంది పడకుండా ఉండేందుకు క్యూ లైన్లో వాటర్ ప్యాకెట్లు కానివ్వండి, చంటి పిల్లలకు కానీ వయోవృద్ధులకు కానీ పాలు, ఉచిత ప్రసాద వితరణ కార్యక్రమాలు ఏర్పాటు జరిగింది. అభిషేక కార్యక్రమాలతో పాటు భక్తులందరికీ కూడా ధర్మదర్శనానికే కూడా సాధ్యమైనంత వరకు పెద్దపీట వేస్తున్నాము. ఎవరు కూడా ఆగకుండా స్వామివారిని దర్శనం చేసుకుని వారు సమర్పించేటువంటి పాలు, చెరుకు రసము, ద్రాక్ష రసము, విభూది అవన్నీ స్వామివారికి అభిషేక కార్యక్రమం జరుగుతుంది. అలాగే సుమారు పది గంటలకు ఉదయం మూడు వేల నుంచి నాలుగు వేల మందికి అన్నదాన కార్యక్రమం అన్నదాన కార్యక్రమం కూడా దేవస్థానం వారు ఏర్పాటు చేయడం జరిగింది. సాయంత్రం ఆరు గంటల నుంచి రేపు ఉదయం నాలుగు గంటల దాకా వేదసభ కార్యక్రమం ఉంటుంది. స్వామివారు ఉద్భవించినటువంటి లింగోద్భవ కాలం రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలకు స్వామివారికి నూట ఎనిమిది వెయ్యి ఎనిమిది లీటర్లతో చెరుకు రసంతో అభిషేకము, అలాగే నూట ఎనిమిది లీటర్లు ఆవు పాలతో అభిషేకము, నూట ఒక్క యాభై కేజీల చక్కెరతో స్వామివారికి అభిషేక కార్యక్రమాలు కూడా ఏర్పాటు జరిగింది. ఈ లింగోద్భవ కాలం అభిషేకంలో భక్తులందరూ కూడా విరివిగా పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలని కోరుకుంటున్నాము. అలాగే ఈ యొక్క అభిషేక కార్యక్రమాలు జరుగుతుండగా మధ్య రాత్రి పన్నెండు గంటలకు భ్రమరాంబ మల్లేశ్వర స్వామివారికి, భద్రకాళి సమేత వీరభద్రేంద్ర స్వామివారికి ఎంతో అంగరంగ వైభవంగా కళ్యాణ ఉత్సవం చాలా అద్భుతంగా జరుగుతుంది. భక్తులందరూ కూడా ఈ యొక్క శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని జాగారణ చేసి స్వామివారి అభిషేకము, లింగోద్భవ కాలంలో జరిగేటువంటి అభిషేకము, అలాగే కళ్యాణాన్ని చూసి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని చెప్పి భక్తులందరికీ కూడా విన్నవించుకుంటున్నాము. ఓం నమః శివాయ.
మొత్తంగా ఉపవాసంతో పాటు అటు జాగారం చేయటం వల్ల భక్తులందరికీ పుణ్యఫలం దక్కుతుంది. అదేవిధంగా ఈరోజు తెల్లవారుజాము నుంచే శివరాత్రికి స్వామివారి దర్శనార్థం జిల్లా వ్యాప్తంగా ఉన్న శివాలయాన్ని కూడా కిటకిటలాడుతున్నాయి. తెల్లవారుజామున మూడు గంటల నుంచే అభిషేకం జరగడంతో భక్తులందరూ కూడా పెద్ద ఎత్తున స్వామివారిని దర్శించుకుంటున్నారు. ఇక్కడ పరిస్థితి. ఓటు.